నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోస్లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల ట్రాక్ రికార్డ్ నీట్ షార్ట్ టర్మ్ కోర్సు లో చేరండి డాక్టర్ కలు నెరవేర్చుకోండి మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం శ్రీ కోస్ లైట్ విజయవాడ పునాదులు రక్తంలో మునిగి ఉన్నాయి వివేకానంద రెడ్డి గారి రక్తం కోడికత్తి శ్రీను గారి రక్తం మనస్సాక్షి అనేది కనుక ఉంటే ఇవాళ రెడ్డి కూతురు డాక్టర్ సునీత అట్లాగే షర్మిల మాట్లాడిన మాటలకి జగన్మోహన్ రెడ్డి కుంగిపోవాలి రెడ్డి హత్య జరిగి ఐదేళ్లైన సందర్భంగా ఆయన స్మారక సభని కుటుంబ సభ్యులు కడపలో పెట్టారు ఈ సభలో సునీత షర్మిల పచ్చి నిజాలు మాట్లాడారు నేను నా కుటుంబం పాత్ర ఉన్నది అని చెప్పి అంటున్నారు కదా మీరు ఉంటే ఎందుకని మరి మమ్మల్ని మీరు అరెస్ట్ చేయరు ప్రభుత్వం మీదే కదా అని అడిగింది సునీత అధికారంలో ఉండి మీరు ఆరోపణ చేయడం ఏంటి ఎబ్బిట్టుగా లేదా అని ప్రశ్నించింది ఇరవై ఇరవై వరకు మీరే దర్యాప్తు చేశారు కదా అధికారంలోకి వచ్చిన తర్వాత అప్పుడైనా ఇదిగో మాకు హెచ్చరితో సంబంధం ఉందని చెప్పి మీరు కనుక అనుకుంటే అనుమానిస్తే ఎందుకు అరెస్ట్ చేయలేదు అని చెప్పి నిలదీసింది హత్యకి ఆధారాలు ఇస్తే ఐదు లక్షల రూపాయల బహుమతిని సిబిఐ ప్రకటించింది మరి మేం చేసామని చెప్పి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయి కదా మీరు రాస్తున్నారు కదా మాట్లాడుతున్నారు కదా మరి సిబిఐకి ఆ ఆధారాలు ఇచ్చి ఆ ఐదు లక్షలు మీరే తీసుకోవచ్చు కదా అని చెప్పి కూడా అడిగిందండి ఇక సాక్షి గురించి వైఎస్ భారతి గారి గురించి కూడా మాట్లాడింది సాక్షి పేపర్లో టీవీలో ఇష్టారాజ్యంగా మా గురించి రాస్తున్నారు చూపిస్తున్నారు సాక్షి ఏమిటి భారత్ని అడుగుతున్నాను నేను మీ దగ్గర ఆధారాలు ఉంటే ఇదిగో మేమే చేశాము నేను చేశాను నా తల్లి చేసింది లేదా నా భర్త చేశాడు నా కుటుంబ సభ్యులు చేశారు అని చెప్పి మీ దగ్గర ఆధారాలు ఉంటే మీరు సిబిఐకి ఇవ్వచ్చు కదా ఎందుకు ఊరికే సాక్షిలో ఇష్టారాజ్యంగా రాస్తారు అట్లా అని ఇంకొక మాట కూడా అడిగిందండి జగన్ని ఆ రోజున ప్రమాణ స్వీకారం చేసావు కదా రెండు వేల పంతొమ్మిదిలో చూశాను నేను అది అంతఃకరణ శుద్ధిగా అని చెప్పి ఆ రోజున మాట్లాడావు చదివావు నువ్వు ఆ ఓత్ని మీకు నిజంగా గనక అంతఃకరణ శుద్ధి ఉంటే నిజమైన హంతకుల్ని ఈ పాటికి పట్టుకోరా అని అడిగింది ఇక షర్మిలా కూడా మాట్లాడిందండి ఈ సభలో షర్మిలా కూడా చాలా బాగా మాట్లాడింది ఇది రాజకీయాల గురించో అధికారం గురించో ఆస్తుల గురించో కాదు న్యాయం గురించి చిన్నాన్న హత్య గురించి హత్య జరిగిన వాళ్ళని పట్టుకోవడం గురించి దోషను శిక్షించడం గురించి ప్రజలు కూడా ఆలోచించాలి ఐదేళ్లుగా మరి సొంత చిన్నాన్న చనిపోయినా కూడా న్యాయం చేయలేదు ఈ ముఖ్యమంత్రి సొంత చిన్నాన్న హంతకల్ని కూడా కాపాడుతున్నాడు అంటే మరి ఈ ముఖ్యమంత్రి ఎట్లాంటి వాడు అనేది ప్రజలు అర్థం చేసుకోవాలి అర్థం చేసుకుని తగిన విధంగా స్పందించాలి అని కూడా మాట్లాడింది ఇంత దుర్మార్గాన్ని అందరూ చూస్తూ చూస్తూ ఊరుకోకూడదు వాస్తవాలు ఏంటో ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ తెలుసు ఎవరు చంపారో తెలుసు ఎవరు చప్పించారో తెలుసు ఇట్లా హత్యలు చేసేవాళ్ళని అధికారంలో ఉంచడం కరెక్ట్ కాదు అటువంటి పార్టీని ఎన్నికల్లో ఓడించేటువంటి అవకాశం ఇప్పుడు వచ్చింది కాబట్టి ఆ ప్రకారం ఆ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోండి అని కూడా షర్మిలా మాట్లాడింది విశేషం ఏంటంటే ఎవరి మీదనైతే జగన్ అనుకో చాలా కాలం నుంచి దొంగారోపణ చేస్తున్నారు వివేక హత్య కేసుకు సంబంధించి వాళ్ళందరూ కూడా ఇవాళ వివేక వర్ధంతి సభకి వచ్చారండి పార్టీలతో నిమిత్తం లేకుండా బీటెక్ రవి ఆదినారాయణ రెడ్డి తులసిరెడ్డి ఇట్లాంటి వాళ్ళంతా ఉన్నారు బీటెక్ రవి టీడీపీలో ఉన్నాడు ఆదినారాయణ రెడ్డి బీజేపీలో ఉన్నాడు తులసిరెడ్డి గారు కాంగ్రెస్లో ఉన్నాడు అందరికీ తెలుసు అందరూ కూడా చాలా నిజాయితీగా మాట్లాడారు వివేకానందరెడ్డి గురించి హత్య గురించి ఈ హత్యని కప్పి పెట్టడానికి జరిగిన ప్రయత్నాల గురించి ఈ ఎన్నికల్లో వివేక హత్య అంశాన్ని ప్రజలకు తీసుకెళ్లాలి అనేటువంటి కృత నిశ్చయం సునీత కుటుంబ సభ్యుల్లో వాళ్ళకు కనిపించింది వివేక హత్యలో దోషుల్ని జగన్మోహన్ రెడ్డి కాపాడుతున్నాడు అనేటువంటి ఇష్యూ మీద మరి సునీత కానీ ఆమె తల్లి కానీ శోభాగ్యమ కానీ ఆవిడ వాళ్ళ మన ఈనాడు కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు ఈటీవీకి సో వారిద్దరిలో ఎవరో ఒకరు ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్తున్నారు అది కూడా ఇవాళ జరిగిన సభలో ఆ విషయం కూడా స్పష్టమైంది యాక్చువల్గా వాళ్ళు రాజకీయాల్లో యాక్టివ్ అవుతారు అని కనీసం ఈ ఎన్నికల్లో పోటీ చేస్తారని మరి టీడీపీ కూడా ఈ వివేకా కుటుంబ సభ్యుల్ని ఈ కడప నుంచి నిలబెట్టాలని చెప్పి అనుకుంటోంది అనేది సమాచారం రాజకీయాల పట్ల సునీత కానీ ఆవిడ తల్లికి కానీ పెద్దగా ఆసక్తి ఉన్నట్లు లేదు ఆసక్తి లేకపోయినా కూడా వివేక హత్య విషయంలో జరుగుతున్న అన్యాయాన్ని జగన్ ప్రభుత్వం తమను ఎంత భేధించింది ఈ నాలుగేళ్లలో అన్న విషయాన్ని రాష్ట్రంలో ప్రజల దగ్గరకు తీసుకెళ్ళాలి అనే ఉద్దేశం అయితే సునీత కుటుంబ సభ్యులకి చాలా బలంగా ఉంది అధికారాన్ని ఉపయోగించి ఈ హత్య నుంచి బయటపడాలని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి చేసిన ప్రయత్నాలు కొంతవరకు సఫలమైన మాట వాస్తవమేనండి కానీ రాజకీయంగా మాత్రం వివేక హత్య కేసు పరిణామాల నుంచి జగన్మోహన్ రెడ్డి ఈ ఎన్నికల్లో తప్పించుకోలేడు